హలో నమస్తే ఆదాబ్, నేను మీ రోషన్. ఇవాళ అయితే మా నాన్నమ్మ వాళ్ళ వాకిట్లో గార్డెన్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరి పదండి వీడియోకి ముందుకు సాగిద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముందుకు వెళ్దాం పదండి. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇదైతే మా ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఇట్లా కళ్ళ పుల్లలతో అంటే ఫ్రెండ్స్ బ్యాంబూస్ ఉంటాయి చూడండి, చిన్నగా కవలలుగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అవి వచ్చినప్పుడు దాన్ని కోసేస్తారు ఫ్రెండ్స్. మళ్ళీ దాన్ని ఎండబెట్టి ఫ్రెండ్స్ ఇట్లా చెట్ల ఎంట్రన్స్ గేట్లు అయితే అట్లా తయారు చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మీరు చూడొచ్చు, దాంట్లోనే ఇట్లా గేట్లు అయితే తయారు చేశారు ఫ్రెండ్స్. అటు పక్క అయితే మా గార్డెన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదైతే మా గార్డెన్. ఇక్కడ నుండి అయితే పైప్తో పైప్ సహాయంతో ఫ్రెండ్స్ మేము వాటర్ సప్లై అయితే ఇస్తాం ఫ్రెండ్స్. ఇలాగే ఇటు పక్క కూడా కట్టాం ఫ్రెండ్స్, ఎందుకంటే దొంగలు ఏదైనా వస్తే మళ్ళీ యానిమల్స్ వస్తాయి, మంకీస్ వస్తాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది చూస్తే మ్యారీగోల్డ్ అనుకుంటాను ఫ్రెండ్స్. మా తాతయ్య గారు అయితే బాగా పంట చేశారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి మా చెట్లు ఫ్రెండ్స్. ఇవి అక్కడ చూస్తే ఫ్రెండ్స్ మీరు. మరి ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఇదంతా మరి మన ఏమంటారు ఆకుకూరలు ఫ్రెండ్స్, చాలా రకాలుగా ఉన్నాయి. అక్కడైతే కొత్తిమీర ఉంది, అక్కడైతే బచ్చల కూర ఉంది, అట్లా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మన దగ్గర బీరకాయ ఉంది, మళ్ళీ అలసందలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదైతే అలసంద చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇదైతే అలసంద. ఇంకా ఇక్కడ అక్కడైతే బీరకాయ ఉంది ఫ్రెండ్స్, ఇటు రాని చూపిస్తాను. ఇదిగోండి అక్కడ ఉంది చూడండి చిన్న బీరకాయ, అక్కడ ఉంది చూడండి చిన్న బీరకాయ. ఇటు చూస్తే ఫ్రెండ్స్ ఇదంతా మన వంకాయ ఫ్రెండ్స్. ఇంకా సీజన్ రాలేదు, సీజన్ వస్తే పంటలు మొక్కలు బాగా వచ్చేవి. ఇక్కడ కూడా అలసందలు ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడైతే మా ఊర్లో అయితే దీన్ని పూయి అంటారు ఫ్రెండ్స్. మరి మా ఊర్లో ఏమంటారు తెలీదు, ఆంధ్రాలో. మా ఊర్లో అయితే దీన్ని పూయి అంటారు. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే మామిడికాయ మొక్క ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే కొబ్బరి చెట్టు ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు. మరి ఇంకా ఇవాళకైతే ఇంకంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.